హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ ధనియాలతో గరం మసాలా పౌడర్ చేసుకున్నాము. గరం మసాలా పౌడర్ అంటే ఇంక మేము ఈ మసాలా పౌడర్ని అన్నిట్లోకి వేసుకుంటాము. సపరేట్గా ధనియాల పౌడరు, సపరేట్గా గరం మసాలా పౌడరు అట్లేం ఉండదు. అంతకి కలిపి ధనియాలు అన్ని మసాలాలు అన్నీ వేసుకొని పౌడర్ చేసుకుంటాము. ఆ పౌడర్ని ఇంకా మాంసం లేక కానీ, లేకుంటే మనము కాయగూరలు చేసుకుంటాం కదా, కర్రీస్ లేక కానీ, ఏ దాంట్లోకైనా కూడా వాడతాము. ఇది ఒక నెలకు ఒకసారి కానీ అట్లా చేసి పెట్టుకున్నామంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడేమో అందరు చెప్తుంటారు కదా, బయట పొడులు వాడరాదు, ధనియాల పొడి అది ఏదో కలుపుతారు అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి మనం ధనియాలు తెచ్చుకొని అన్ని మసాలాలు అన్నీ ఎట్లా ఇంట్లో ఉంటాయి, దానితో పొడి కొట్టి పెట్టుకున్నామంటే ఒక నెల రోజులు చింత లేకోకుండా ఉంటుంది. మనకి హెల్త్కి మంచిది, మనకు కూడా మనము చేసుకున్నామనే తృప్తి ఉంటుంది కదా. అందుకోసమని ఇప్పుడు గరం మసాలా పొడి, ధనియాల పౌడరు ఎలా తయారు చేద్దామో చూద్దామా మరి, రండి చూసేద్దాము. ముందు స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. ఫస్ట్ మసాలాలన్నీ వేసుకున్నాము. యాలక బుడ్డలు, కొన్ని లవంగా, కొంచెము ఈ తోక మిరియాలు ఉంటాయి కదా, తోక మిరియాలు, చెక్కంగా కొంచెం వేసుకోవచ్చు, కొంచెం తక్కువే ఉండదు అందుకోసం వేయలేదు. కొన్ని స్టార్ పువ్వు, దాంతోపాటు బిర్యానీ ఆకు, మిరియాలు కొన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. కొంచెం వేయించుకున్నాము ఇవి, ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము ఇవన్నీ. ఇట్లా మసాలా మనం చేసి పెట్టుకున్నామంటేనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నెలకు ఒకసారి చేసుకున్నామంటేనా మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో బాగా వేగినాయి. ఇప్పుడు ధనియాలు కూడా వేసేసుకున్నాము. ధనియాలను కూడా మంటను సిమ్ములో కాకోకుండా మీడియంలో ఉంచుకొని వేయించుకున్నాం నిదానంగా. చూడండి, ఇట్లా నిదానంగా వేయించుకోవాలి. నిదానంగా వేయించుకున్నామంటేనే మంచి కలర్ కూడా వస్తాయి. ఇప్పుడు జీలకర్ర కూడా కొంచెం వేసుకున్నాము. జీలకర్ర కూడా ఎక్కువ వేయకూడదు, కొంచెం వేయాల జీలకర్ర. దాంతోపాటు షాజీరా కూడా కొద్దిగా వేసుకున్నాము. షాజీరా మీకు కూడా ఒకసారి రెండుసార్లు చేసినారంటున్నా ఈ మసాలాలో ఏమి ఎంత ఎలా క్వాంటిటీ కూడా తెలిసిపోతుంది అందాజుగా. ఇదేమి తూకంతో అనుకొని వేసుకునేదేం కాదు, నార్మల్గా మనం రొటీన్గా ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర ముందే వేసినారనుకోండి, జీలకర్ర షాజీరా ముందే వేసినారంటేనా మాడిపోయిన వాసన వస్తుంటుంది. అందుకోసమే ముందే వేయరాదు జీలకర్రని. చూడండి అంతా వేగిపోయినాయి బాగా. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అన్ని వస్తువులు అన్నీ ఉన్నాయంటే అర్ధ గంటలో అయిపోతుంది మనకు. ఈ పొడి అంతా గ్రైండ్ చేస్తాం కదా, అప్పట్లాగా దంచడాలు అవన్నీ ఏం లేవు కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇంకా బాగా చల్లగా చేసుకున్నాము. ఇవి చల్లగా చేసిన తర్వాత గ్రైండ్ చేద్దాం. ఇంకా బాగా చల్లగా అయిపోయిన తర్వాత అయినాయి. ఇంకా గ్రైండర్కి వేద్దాము. ఇంకా గ్రైండర్ కూడా ఒకటేసారి కంటిన్యూ వేయకోకుండా ఆగి ఆగి వేసుకున్నామంటేనా బాగా వస్తుంది. వేసేద్దాం ఇంకా గ్రైండర్కు. ఇంకా గ్రైండ్ చేద్దాము. మెత్తగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనము ఇదే వెల్లుల్లిపాయలని కూడా ఇట్లా పొట్టు మీ ఇష్టము, పొట్టు తీసైనా వేసుకోండి, పొట్టు తీయకోకుండా అయినా వేసుకోండి. నేనైతే లైట్గా తీసినాను. దీనిలోనే వేసి దీన్ని కూడా గ్రైండ్ చేద్దాము. ఇంకా ఎందుకంటే ఇంత వేసుకుంటే చాలు. మనము ఇప్పుడు ఒక బౌల్లో తీద్దాము. ఇంకా మనము దీంట్లోకి కరివేపాకు అట్లా వేసుకోవాలనుకుంటేనే వేసుకోవాలనుకునే వాళ్ళు చికెన్కి మటన్కి వేరు వేసుకోవాలా, ఈ కాయగూరలకి వేరు వేసుకోవాలి. కాయగూరలకి అయితే మనము కరివేపాకు పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ మటన్కి చికెన్కి కరివేపాకు పొడి బాగుండదు, అందుకోసం అని చెప్పేసి నేను కరివేపాకు వేయలేదు. చూసినారు కదండి మసాలా పౌడరు నేను ఎలా తయారు చేశానో, ధనియాల మసాలా పౌడరు. ఇంకా దీంట్లోకి మరి సపరేట్గా ధనియాల పొడి వేసుకొని మరి గరం మసాలా పొడి అనేది ఏం లేదు. ఇది వేసినామంటే చాలు, ఇంత కొంచెం వేసుకున్నారంటే చాలు. అప్పుడు తెలిసిపోతుంది మీకు వేయంగా వేయంగా మీకు కూడా ఎట్లా ఎంత క్వాంటిటీ వేస్తే మసాలా సరిపోతుంది అనేది తెలిసిపోతుంది మనకు. నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.